సీనియర్ పాత్రికేయులు విద్యా వెంకట్ రోడ్డు ప్రమాదానికి గురైన విషయం మీకు విదితమే. తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న విద్యా వెంకట్ను మాజీ కాంగ్రెస్ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి పరామర్శించారు. రామ్దేవ్ హాస్పిటల్లో ఆయన్ని ప్రత్యక్షంగా కలిసి పరామర్శించారు. కూకట్పల్లి పట్టణ మాజీ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు శేరి సతీష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మేకల మైకేల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శేరి సతీష్ రెడ్డి మాట్లాడుతూ, విద్యావంతుడు, ఉద్యమకారుడు విద్యా వెంకట్కి ఇలా జరగడం బాధాకరమని, ఆయన తొందరగా కోలుకొని ముందుకు కొనసాగాలని ఆయన అన్నారు.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.